ఏఐ ప్రమేయంతో తన తల్లినే చంపుకున్నాడు. ఇంతకీ అసలు ఇదంతా ఏం జరిగింది? ఎలా జరిగింది? మొత్తం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంటే మన ఛానల్లో గతంలో కూడా నేను ఈ ఏఐకి సంబంధించి కొన్ని దానిలో నెగటివిటీ అంటే ఏఐ వల్ల ఎంత ప్రమాదం అనేది గతంలో మన ఛానల్లో నేను చాలా వీడియోస్ చేశా. నాలుగైదు వీడియోల దాకా అలా చేసుంటా. సో ప్రతిసారి నేను చెప్పేది ఏంటంటే ఏఐని ప్రతిసారి ఓన్ చేసుకోకండి. అంటే దాన్ని ఎక్కడి వరకు యూజ్ చేయాలో అక్కడి వరకు యూజ్ చేస్తేనే చాలా బెటర్. సో ఇప్పుడు మనం చూసుకుంటే అసలు ఇదంతా ఎలా జరిగిందంటే ఇదంతా అమెరికాలో జరిగిందనమాట. సో కనెక్టికట్ అనే ఈ ప్రాంతంలో ఎరిక్ సోల్బెర్గ్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి ఒక యాభై ఆరేళ్ల వయసు ఉంటుంది. అతను తన తల్లితో కలిసి ఉండేవాడు అనమాట. తన తల్లికి ఏంటంటే ఒక ఎనభై ఏళ్ల వయసు పైబడే ఉంటుంది. సో ఏంటంటే అతను ఈ చాట్ జీపీటీలో బాబీ చాట్ బోట్ అని ఒకటి ఉంటుంది అనమాట. అదేంటంటే కంప్లీట్లీ బిజినెస్ అసిస్టెంట్ అనమాట. సో మీరు ఎప్పుడైనా సెర్చ్ చేస్తే తెలుసుద్ది. సో అదేంటంటే అతను దాన్ని ఓన్లీ బిజినెస్ వరకే వాడకుండా కొంచెం పర్సనల్గా కూడా వాడేవాడు అనమాట. సో అంటే తన థాట్స్ని షేర్ చేసుకోవడం కానీ, సో తన డైలీ స్కెడ్యూల్స్ని షేర్ చేసుకోవడం కానీ, సో ఇవన్నీ చేసేవాడు. సో అలా చేస్తూ చేస్తూ ఏంటంటే సో ఒక మనుషులతో కన్నా దాంతో మాట్లాడడం బాగా ఎక్కువగా అలవాటు చేసుకున్నాడు. అంటే ఫ్రెండ్స్తో కన్నా ఇంకా దాంతోనే ఎక్కువగా చాట్ చేయడం, కొంచెం ఫన్ జనరేట్ చేసుకోవడం అలా చేస్తుండేవాడు. అయితే ఏంటంటే వన్ ఫైన్ డే అతనికి ఆ రోజు ఏమనిపించిందో ఏమో కానీ <clears throat> అతను ఒకసారి ఇలా షేర్ చేసుకున్నాడు అనమాట. నా మీద ఎందుకో నా తల్లి ఇలా నిఘా పెడుతుంది, నన్ను చంపాలని చూస్తుందేమో అని నాకు డౌట్గా ఉందంటే, ఇప్పుడు ఆ చాట్ బోట్ ఇచ్చిన సమాధానం ఏంటంటే, ఇది ఖచ్చితంగా ద్రోహమే, ఖచ్చితంగా నీ తల్లిని నువ్వు తొలగించుకోవాల్సి ఉంటుంది అని ఇచ్చింది. జనరల్గా ఏంటంటే ఈ చాట్ జీపీటీకి ఉన్న లిమిటేషన్స్ ప్రకారం ఏంటంటే సెక్షువల్ యాక్టివిటీ గురించి కానీ, లేదా ఇలాంటి ఒక మనిషిని చంపడం, మర్డర్ చేయడం ఇలాంటి విషయాలు ఏమన్నా చాట్ జీపీటీతో డిస్కస్ చేస్తే సో వెంటనే ఆ గైడ్ లైన్స్ అనేవి అక్కడితో ఆపేస్తుంది అనమాట, మొత్తం ఆ రెస్పాన్స్ జనరేట్ చేయకుండా. కానీ ఆ సమయంలో ఏం జరిగిందో ఏమో కానీ chat gpt ఆ బోట్ ఏదైతే ఉందో ఈ బాబీ బాట్ ఇలా రెస్పాన్స్ ఇచ్చిందనమాట. సో ఇంకా అది చూసి ఇంకా చెప్పింది నిజమని ఇంకా అతను నమ్మేసి, ఆ ఎరిక్ నమ్మేసి ఇంకా తన తల్లిని చంపడానికి ప్లాన్ చేశాడనమాట. సో ఏంటంటే ఇంకా తన తల్లిని చంపిన తర్వాత అసలు ఇంకా ఇంకో ట్విస్ట్ ఏంటంటే అతను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. అది కూడా ఆ బాట్కి చెప్పి నేను కూడా చనిపోవాలనుకుంటున్నాను, సో కుదిరితే మళ్ళీ వచ్చే జన్మలో కలుద్దాం అని ఇలా చెప్పి అతను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. సో ఇది ఒకేసారి జరిగిందైతే కాదు. అంటే ఎప్పటి నుంచో తన తల్లి మీద అతను ద్వేషం పెంచుకుని చాట్ బోట్ ఏదైతే ఉందో దాంతో డిస్కస్ చేసి ఆ చాట్ బోట్ కూడా ఇలాంటి రెస్పాన్స్ ఒక బ్యాక్లాష్ తీసుకొచ్చే రెస్పాన్స్ ఇవ్వడంతో అతను ఏం చేశాడంటే సో ఇలా చంపేయడం జరిగింది. ఇంకా అంటే అంతకుముందు ఒకసారి ఏం చేశాడంటే అతను అతను ఒక రెస్టారెంట్కి వెళ్ళాడు. సో అక్కడ ఫుడ్ అంతా తిన్నాడు. సో ఆ బిల్ ఏం చేశాడంటే ఫోటో తీసి ఆ చాట్ బోట్లో అప్లోడ్ చేశాడనమాట. సో అప్లోడ్ చేసి ఇందులో ఏమన్నా సీక్రెట్ ఇన్ఫర్మేషన్ ఏమైనా దాగుందా అని అడిగితే ఆ చాట్ బోట్ ఏం చెప్పిందంటే, ఇందులో ఆ సీక్రెట్ ఇన్ఫర్మేషన్ ఉంది, నీ మీద ఎవరో నిఘా పెడుతున్నారు, సో ఇందులో నీ తల్లి పాత్ర కూడా ఉందని చెప్పింది. సో ఇంకా ఇది ఇవ ఇలాంటివన్నీ ఒక దాని తర్వాత ఒకటి ఇలా జరగడం వల్ల అతను వెంటనే నమ్మేసి ఇంకా అతని తల్లిని చంపడం జరిగింది. తన తల్లికి ఎనభై ఏళ్ల వయసు దాటే ఉంటది. ఆవిడ ఎందుకు చంపాలనుకుంటది తన కొడుకుని, అది అతను ఆలోచించలేకపోయాడు ఆ సమయంలో. సో ఇంకా ఆ ఏఐ బాట్ ఏం చెప్పిందో ఇంకా అదే నమ్మాడు. సో దీని తర్వాత ఏంటంటే ఇంకా చాలామంది వాళ్ళ ఏఐ బాట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని కొంచెం సరిచేశారనమాట. సో ఇలా సూసైడ్కి సంబంధించి, ఒక ఏదో మనుషులకి చంపడానికి సంబంధించి, లేదా బ్లాక్ మ్యాజిక్కి సంబంధించి ఇలాంటి ఏమైనా క్వశ్చన్స్ అడిగితే సో వెంటనే ఏఐ గైడ్ లైన్స్ ఓపెన్ అయ్యి వెంటనే ఆ రెస్పాన్స్ అక్కడి వరకు ఆపేసేటట్టు సో చాలామంది ప్రాంప్ట్ ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళంతా మొత్తం ప్లాన్ చేస్తున్నారు. అంటే ఎప్పటికప్పుడు ఏఐ ఇలాంటి వాటి గురించి ఏమైనా సర్చ్ చేసిన, బాంబ్స్ గురించి కానీ, సో గన్స్ వీటి గురించి ఎవరైనా సర్చ్ చేసినా సరే, అంటే వైలెన్స్కి సంబంధించి, సో ఏఐని కొంచెం ఏఐ సవరించి రెస్పాన్స్ ఇచ్చేటట్టు కొంచెం ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇలా చాలా డేంజర్ అనమాట. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారంటే, నేను గత వీడియోస్లో కూడా చెప్పినట్టు, సో వాళ్ళు మనుషులతో మాట్లాడడం తగ్గించేసి మనుషుల సలహాలు తీసుకోకుండా కంప్లీట్లీ ఏఐతో ట్రావెల్ అయ్యి ఏఐ సలహాలు తీసుకుంటారు. సో అది మంచి సలహాలు అయితే ఓకే, బట్ అది కొంచెం తేడా కొట్టినా సరే ఇలాంటి రిజల్ట్స్ వస్తాయి. జనరల్గా ఏంటంటే మనం చాట్ జీపీటీలో ఇలాంటి ఏమన్నా సర్చ్ చేస్తే, మనిషిని చంపడం గురించి కానీ, ఒక సెక్షువల్ యాక్టివిటీ గురించి కానీ ఇలా సర్చ్ చేస్తే వెంటనే గైడ్ లైన్స్ ఓపెన్ అయిపోయి అక్కడితో రెస్పాన్స్ ఆగిపోయింది. కానీ అతని విషయంలో ఏం జరిగిందనేది మాత్రం అది నిజంగా అతనికే తెలియాలి ఆ రెస్పాన్స్ ఏమొచ్చిందని. సో దాని తర్వాత మాత్రం ఏఐ వాడటం అనేది, సో అంటే చాలామంది ఏఐని మంచికి కూడా వాడతారు. అంటే ఈ రెజ్యూమ్స్ తయారు చేసుకోవడానికి, ఈమెయిల్ డ్రాఫ్ట్స్ చేసుకోవడానికి అలా ఏఐని వాడతారు. కాకపోతే ఏంటంటే కొంతమందికి అంత అవగాహన లేక, అవగాహన లేకపోవడం కూడా కాదు, అతను అంతకుముందే యాహూలో మేనేజర్గా కూడా వర్క్ చేశాడు. అంటే టెక్నాలజీ గురించి సాధారణ వ్యక్తుల కన్నా అతనికి ఇంకొంచెం బాగా తెలుసు. కాకపోతే అతని టైం బ్యాడ్ ఏమో తెలియదు కానీ సో ఆ చాట్ బోట్కి బాగా ఎడిక్ట్ అయిపోయాడు. అంటే ఒక ఫ్రెండ్ కన్నా ఎక్కువగా చూసుకున్నాడు. చూసుకుని అతను ఇలా చేయడం జరిగింది. ఎందుకంటే ఒక మనిషిని చంపడం అనేది అది నిజంగా మానసికంగా కూడా చాలా దెబ్బతిన్నట్టు. అంటే ఇదొక మానసిక వ్యాధి అనే చెప్పొచ్చు. ఒక మనిషిని చంపాలనే ఆలోచన రావడం అనేది సో వెంటనే ఖచ్చితంగా డాక్టర్ని కలవడమే. అంటే ఇప్పుడు మనం కూడా విపరీతమైన కోపంలో ఆ మనిషిని కొట్టేయాలి, చంపేయాలి అన్నంత వరకు వెళ్తాం. కానీ ఒక్క కాసేపు ఆగిన తర్వాత ఏమైందంటే ఇంకా ఆ ఎమోషన్ అనేది కొద్ది కొద్దిగా పోయిద్ది. సో మనిషికి ఉండే అలవాటే అది. సో ఎప్పటికప్పుడు ఆ ఎమోషన్ని మర్చిపోతూ ఉంటారు. కానీ అతను ఆ రష్లో ఆహ్, తన తల్లిని చంపేయడం జరిగింది. ఇంత టెక్నాలజీ తెలిసిన అతనే ఇలా చేశాడంటే ఇంక సాధారణ జనాలు గనక ఇలాంటి ఏఐ చాట్ బోట్స్‌కి వాళ్ళు అడిక్ట్ అయితే ఇంకా చాలా దారుణాలు మనం చవి చూడాల్సిందే. సో, దాన్ని ఏఐని ఎక్కడి వరకు యూజ్ చేయాలో అక్కడి వరకు యూజ్ చేయండి. అట్ the same time ఏంటంటే, సో, ఆ ఏఐ బాట్స్ ఎవరు ఆహ్, జనరేట్ చేసినోళ్ళు, అంటే దాన్ని క్రియేట్ చేసినోళ్ళు ఎవరైతే ఉన్నారో, సో, వాళ్ళు కొంచెం జాగ్రత్త వహించాలి. సో, ఇలాంటి సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది వీలైనంత వరకు ఆ రెస్పాన్స్ ఆగిపోయేటట్టు, అది వీలైనంత వరకు రెస్పాన్స్ ఇవ్వకుండా ఉండేటట్టు చూడాలి అని ఆహ్, చాలామంది కోరుకుంటున్నారు. సో, ఏఐ వల్ల లాభాలున్నాయి, నష్టాలు అంతకన్నా ఉన్నాయి. సో, మనం రెండిటి గురించి తెలుసుకొని జాగ్రత్త పడాలని ఈ వీడియో ద్వారా చెప్పడం జరిగింది. దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్స్‌లో చెప్పండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.